Salaar cinema చూడకుండా ఈ వీడియో చూసే వాళ్ళకి స్పాయిలర్ అలర్ట్. Salaar సినిమా ప్రస్తుతం వరల్డ్ వైడ్గా ట్రెండ్ అవుతున్న విషయం తెలిసిందే. Prabhas యాక్షన్, ప్రశాంత్ నీల్ ఎలివేషన్కు అంతా మంత్రముగ్ధులైపోయారు. సినిమా మొత్తం ఒక ఎత్తు అయితే మూవీలో ఒక సీన్ మరొక ఎత్తు అని చెప్పాలి. వెనుక నుంచి వస్తున్న శత్రువులను బల్లెంతో పొడిచి ముందు నుంచి వస్తున్న వారిని కత్తులతో చీల్చేస్తాడు. అప్పుడు ఒక డైలాగ్ వస్తుంది, kateramma రాలేదు కానీ కొడుకును పంపింది. ఆ మాట పూర్తవగానే వెనక పది చేతుల్లో కత్తులతో అపరకాళి అవతారంలో prabhas దర్శనం ఉంటుంది. ఈ సీన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో థియేటర్లో కూర్చొని చూస్తుంటే ఎవరికైనా రోమాలు నిక్కబొడుచుకోవాల్సిందే. అలాంటి హై వోల్టేజ్ సీన్లో చెప్పుకున్న kateramma కథేంటో మీకు తెలుసా? తెలియాలంటే ఈ వీడియో చూసేయండి. ఆవిడ పేరు కాటేరి దేవత. ద్రవిడ సంస్కృతి నుంచి ఉద్భవించి కొన్ని వందల ఏళ్లుగా హిందూ ఆరాధ్య దైవంగా ఉంది. ఈవిడను పార్వతీదేవి అవతారంగా చెప్తారు. అందుకు సంబంధించి ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. రోజు కైలాసంలో శివుడు నిద్రపోయిన తర్వాత పార్వతీదేవి ఎవరికీ తెలియకుండా ఎక్కడికో వెళ్ళేదట. మళ్ళీ తిరిగి సూర్యోదయానికంటే ముందే కైలాసం చేరుకునేది. కొన్ని రోజులకు ఈ విషయం శివుడికి కూడా తెలిసింది. అలా రాత్రులు బయటికి వెళ్ళడంపై శివుడు ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తాడు. ఓ రోజు రాత్రి కైలాసం అడవుల గుండా పార్వతీదేవి బయటకు వెళ్ళిన సమయంలో శివుడు కూడా అనుసరిస్తాడు. అప్పుడు పార్వతీదేవి పూడ్చిపెట్టిన శవాలను తవ్వి తినబోయే ప్రయత్నం చేస్తుందట. అలా ఉగ్రరూపం దాల్చి ఉన్న పార్వతీదేవిని నిలువరించేందుకు శివుడు ఒక పెద్ద గోయిని ఏర్పాటు చేస్తాడు. భద్రకాళి రూపంలో ఉన్న పార్వతీదేవి ఆ గోయిలో పడిపోతుంది. తాను చేస్తున్న పనుల విషయంలో పశ్చాత్తాపం చెందుతుంది. ఇకపై అలా చేయనని శివుడికి మాట ఇవ్వడమే కాకుండా ఆ రూపాన్ని ఆ గోతిలోనే వదిలేసి వస్తుందట. ఆ రూపాన్ని కాటేరి దేవతగా పిలుస్తారని జానపద కథ ఒకటి ప్రచారంలో ఉంది. ఈ కాటేరి దేవతను నమ్ముకున్న వారి కోరికలు తీర్చే ఇష్టదైవంగా, రోగాలను నయం చేసే శక్తి రూపంలో వందల ఏళ్ల నుంచి భక్తుల నుంచి పూజలు అందుకుంటోంది. ఈ దేవత నమ్ముకున్న వారికి అండగా ఉంటుందని చెప్తారు. ఈ శక్తి రూపాన్ని దుష్ట సంహారం చేసే దేవతగా పిలుస్తారు. మరీ ముఖ్యంగా దక్షిణాదిలో ఈ అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. కర్ణాటకలో అయితే కాటేరమ్మగా, తమిళనాడులో అయితే కాటేరి అమ్మన్గా కొలుస్తారు. ఈ అమ్మవారు కేవలం ఉగ్రరూపంలోనే కాకుండా శాంతి స్వరూపిణిగా కూడా దర్శనమిస్తూ ఉంటుంది. ఉగ్రంగా ఉండే రూపాన్ని చేతుల్లో ఆయుధాలతో తయారు చేస్తారు. శాంతి స్వరూపిణిగా ఉండే రూపాన్ని మాత్రం ఎక్కువగా నాలుగు భుజాలతో రూపొందిస్తూ ఉంటారు. చేతుల్లో కత్తి, త్రిశూలం, గిన్నె, తామర ఉంటాయి. విగ్రహాలు నలుపు, నీలి రంగుల్లో ఉంటాయి. ఒక్క భారతదేశంలోనే కాకుండా శ్రీలంకలో ఈ అమ్మవారు పూజలు అందుకుంటోంది. అంతేకాకుండా South Africa, Mauritius, Trinidad, Jamaica, గునయాల్లో స్థిరపడిన తమిళ ప్రజలు కూడా ఈ కాటేరమ్మను కొలుస్తూ ఉంటారు. ఈవిడ కొన్ని చోట్ల ఇష్టదైవంగా, మరికొన్ని చోట్ల గ్రామ దేవతగా, ఇంకొన్ని చోట్ల పొలిమేర కాపలా కాసే అమ్మవారిగా పూజలు అందుకుంటోంది. కొందరు ప్రజలు ఈవిడను బలిదేవతగా కూడా పూజిస్తూ ఉంటారు. కర్ణాటక, తమిళనాడులోని దళిత కమ్యూనిటీల్లో ఈవిడకు బలిదానాలు ఇస్తూ ఉంటారు. కోళ్ళు, మేకలే కాకుండా కొన్నిసార్లు పందులను కూడా బలిస్తారు. మద్రాసి సంస్కృతిలో అయితే ఈ అమ్మవారికి మద్యం, సిగరెట్లు కూడా సమర్పిస్తూ ఉంటారు. ఇదండి Salaar సినిమాలో చెప్పిన kateramma అమ్మవారి కథ.